హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టే జలుబు, దగ్గు, జ్వరం లాంటి చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్ నుంచే కాకుండా కరోనా లాంటి పెద్ద పెద్ద వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మన బాడీని ఒక వజ్ర కవచంలా కాపాడి, మన రెసిస్టెన్స్ పవర్ని కాపాడి, మన యొక్క సెల్ డెవలప్మెంట్ని, ఇమ్యూనిటీని బాగా ఇంక్రీజ్ చేసి బూస్ట్ చేసేటటువంటి ఒక అద్భుతమైన healthy diet plan, అలాగే healthy lifestyle, healthy food habits అవన్నీ కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. ఫస్ట్ మనమంతా కూడా నిద్ర లేచిన వెమ్మటనే ప్రాణాయామంతో మన యొక్క రోజును మొదలు పెడితే ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. ఒకటి ప్రాణాయామంలో మనకి ఆ ఆ ఏ రోజుకు ఆ రోజు లంగ్స్ ఫుల్గా క్లీన్ అవుతాయండి. గొంతు దగ్గర ఉన్నటువంటి కఫం మొత్తం మనం ప్రాణాయామం చేసినప్పుడు చీముడు రూపంలో కానీ ఉమ్ముల రూపంలో కానీ బయటకు వచ్చేస్తుందండి. అలా ఏ రోజుకు ఆ రోజు మనం లంగ్స్ని, బాడీని క్లీన్ చేసుకోవడానికి ప్రాణాయామం చాలా మంచి బెస్ట్ రిజల్ట్స్ని ఇస్తుందండి. చాలా రకాల ప్రాణాయామాలు ఉన్నాయి. అందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే అయితే నేను క్లారిఫై చేస్తాను. సో ప్రాణాయామం తర్వాత మనం బ్రష్ చేసేస్తాం. కానీ వారంలో కనీసం నాలుగు రోజులు బ్రష్ని పక్కన పెట్టేసి వేప పందుపులను కానీ, లేదు అంటే జామ పందుపులను కానీ బ్రష్లో మనం బ్రష్లోకి ఇంక్లూడ్ చేసుకోవాలండి. అలా చేయడం వల్ల మనకు ఉన్నటువంటి కఫం కంప్లీట్గా బ్రషింగ్లోనే బయటకు వచ్చేస్తుంది. బ్రష్ చేసిన తర్వాత బాగా విపరీతంగా దగ్గుతో ఇబ్బంది పడేవాళ్ళు కానీ, గొంతు దగ్గర కాస్త నొరగ నొరగలాగుండి, లేదు అంటే గొరగొరగా ఉండి చాలా రకాల సమస్యలు గొంతులో ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ తులసి ఆకు అల్లం మిరియాలు కషాయం చాలా బాగా పనిచేస్తుందండి. ఇది నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసి చాలామందికి ఇచ్చి అయితే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ విధంగా తక్కువ అమౌంట్లోనే కషాయం వస్తుందండి. తులసాకు అల్లం మిరియాల కషాయం. ఇందులో సరిపడినంత తేనె వేసుకుని పరగడుపున తాగినట్లయితే కనుక మనకి వెమ్మటనే రెండు రోజుల్లో దగ్గు ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. ఇంకా మనకున్నటువంటి కఫ సంబంధిత దోషాలన్నీ కూడా తగ్గుతాయండి. సో ఇది మాత్రం మస్ట్గా ట్రై చేయండి. కానీ ఈ కషాయం డైలీ తీసుకోకూడదు. రెండు రోజులకు ఒకసారి, లేదు అంటే మూడు రోజులకు ఒకసారి తీసుకోవాలి. అది కాకుండా ఇంకొకటి ప్రతి ఒక్కరికి అవైలబుల్గా ఉండేది మన పోపుల డబ్బాలోవి ధనియాలు, జీలకర్ర, అల్లం. ఈ ధనియాల రసం అనేది ఎన్నో సంవత్సరాల నుంచి మేలైన రిజల్ట్ చూపిస్తుందండి. మనకి ఎక్కువగా వారానికి కనీసం రెండు మూడు సార్లు ధనియాల రసాన్ని పరగడుపున మన డైట్లో చేర్చుకోండి. ఒకటి అల్లం రసం అన్నా తీసుకోవాలి, అంటే తులసాకు అల్లం రసం అన్నా తీసుకోవాలి, ధనియాల రసం అన్నా తీసుకోవాలి. రెండు కలిపి అయితే తీసుకోకూడదండి.
సో తేనె తీసుకోండి. తేనెతోని తేనె అవైలబుల్గా లేదు అంటే కనుక పటికి బెల్లం పౌడర్ యూజ్ చేయండి. అంటే బెల్లాన్ని యూజ్ చేయొచ్చు, కానీ దగ్గుగా ఉన్న వాళ్ళు బెల్లాన్ని యూజ్ చేస్తే దగ్గు కాస్త ఎక్కువ అవుతుందండి. ఈ విధంగా ఏవైనా కషాయాలు తీసుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటరు, నార్మల్గా ఉన్న వాళ్ళైతే గోరువెచ్చని వాటర్ తీసుకోండి. కానీ దగ్గు, జ్వరం లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్తో ఇబ్బంది పడేవాళ్ళు వేడి వేడి వాటర్ని ఒక లీటర్ వరకు స్లోగా ఒక వన్ అవర్ గ్యాప్లో తీసుకోండి. సో ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది, ఇది ఎవరైనా చేయొచ్చు. కానీ ఏదైనా కొంచెం హెల్త్ బాగోక నీరసపడిన వాళ్ళకి కానీ, కాస్తంత ఒళ్ళు నొప్పులతో జ్వరం వచ్చిన వాళ్ళకి కానీ, కాస్తంత గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అధికంగా ఉన్న వాళ్ళు కానీ మైక్రో న్యూట్రియన్స్ బటర్ మిల్క్ని పరగడుపున డైట్లో చేర్చుకోండి. అంటే ఈ రసాలు అల్లం తులసాకు రసం కానీ ధనియాల రసం కానీ తాగకుండా ఈ యొక్క మైక్రో న్యూట్రియన్స్ బటర్ మిల్క్ అంటారండి. మైక్రో న్యూట్రియన్స్ అని ఎందుకంటారంటే ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకుల్లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉన్న ముఖ్యంగా మైక్రో న్యూట్రియంట్స్ అంటే మన బాడీని రోగనిరోధక వ్యవస్థని బాగా పటిష్టం చేసి బ్యాక్టీరియాలను బయటికి వెళ్ళగొట్టే యాంటీబాడీస్ సమృద్ధిగా ఉన్న ఫుడ్ ఈ యొక్క పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. సో ఈ విధంగా బటర్ మిల్క్లా ప్రిపేర్ చేసుకుని, అంటే నైట్ ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ తీసుకుంటే ఇందులో పాజిటివ్ బ్యాక్టీరియా సమృద్ధిగా ఏర్పడి మన పొట్టా ప్రేవులు విటమిన్ బి ట్వెల్వ్ని తయారు చేసుకుంటాయి. దానివలన మన రక్షణ వ్యవస్థ పటిష్టమవుతుంది, యాంటీబాడీస్ బాగా డెవలప్ అవుతాయి. ఎలాంటి పెద్ద సమస్యనైనా సరే తట్టుకునే శక్తిని బాడీకి ఈ మైక్రో న్యూట్రియన్స్ బటర్ మిల్క్ ఇస్తుందండి. సో రసాలు తాగలేని వాళ్ళు ఈ బటర్ మిల్క్నైనా సరే డైట్లో చేర్చుకోండి. అది కాకుండా బటర్ మిల్క్ని డైలీ డైట్లో చేర్చుకున్నప్పటికీ కూడా కొంచెం మందికి టీ ఎడిక్షన్ ఉంటుందండి. టీని వాళ్ళ డైట్లోంచి అంత గమ్మున తీయలేరు. సో అలాంటి వాళ్ళు ఇవి తాగకపోయినా కానీ, లేదు అంటే వీలున్నప్పుడు, లేదు అంటే డైలీ కానీ మార్నింగ్ ఈవినింగ్ ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్న అల్లం, లాలిక్కాయలు, అలాగే మిరియాలు, సొంటి, దాల్చిన చెక్క వీటన్నిటినీ కూడా డికాక్షన్లో వేసి మరిగించి మూడు నిమిషాలు, పాలు వేసిన తర్వాత రెండు నిమిషాలు, ఆల్ ఓవర్గా ఐదు నిమిషాలు మరిగించి, దగ్గు ఉన్న వాళ్ళైతే పటికి బెల్లంతోని, దగ్గు లేదు అంతా బాగుంది అనుకున్న వాళ్ళైతే బెల్లంతోని టీని ప్రిపేర్ చేసుకుని పరగడుపున, అంటే వాళ్ళు తీ నేను చెప్పిన కషాయాలు కానీ ఏమీ తాగలేని వాళ్ళు ఈ విధంగా టీ తీసుకున్నా కానీ కాస్తంత మనకి గొంతు బాగుంటుంది, అంటే గొంతు నొప్పి సమస్యలు తగ్గుతాయి, దగ్గుకు తగ్గుతుంది. అలాగే జ్వరం ఉన్న వాళ్ళకి నోరు బాగుండడానికి ఈ టీ బాగా యూజ్ అవుతుందండి. కానీ మార్నింగ్ తీసుకోవాలి, అలాగే ఈవినింగ్ తీసుకోవాలండి. సో గ్రీన్ టీ అయితే ఇంకా చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. సో ఈ విధంగా అయితే మన పరగడుపున సెక్షన్ ఉంటుంది.
కానీ ఆల్రెడీ జ్వరంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, లేదు అంటే ఏదైనా మనకి అత్యధికంగా ఫైబర్ ఉండి కాన్స్టిపేషన్ ప్రాబ్లం తొలగించాలన్నా, నీరసం తగ్గించాలన్నా ఇప్పుడు నేను చూపిస్తున్న వెజిటేబుల్ కిచిడి అయితే ప్రిపేర్ చేసుకోండి. మీరు గమనించారో లేదో, నేను ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలను వేయించుకుని అవి వేగిన తర్వాత ఒక ర ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వెజిటేబుల్స్ వేసాను. అంటే వెజిటేబుల్స్ అంటే మనకి అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్ అండి. క్యారెట్, క్యాబేజ్, బీన్స్, ఆనియన్స్, టమాటా ఇలా ఐదారు రకాల వెజిటేబుల్స్ని రవ్వ కన్నా ఎక్కువ మొత్తంలో డబుల్ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే కనుక ఇందులో వేసుకున్న వెజిటేబుల్స్లో ఒకటి అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అలాగే మన బాడీకి అవసరమైన పప్పులను కూడా ప్రోటీన్ రూపంలో మనం ఇవి వేసుకున్నాము. సో ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ని వేసుకోండి. వెజిటేబుల్స్ని రెండు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుందండి. రవ్వ వేసిన తర్వాత వాటర్ మరిగేటప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ పెట్టేసుకుంటే హాఫ్ అన్ అవర్లోనే మనకి వెజిటేబుల్ గోధుమ రవ్వ కిచడీ ప్రిపేర్ అయిపోతుందండి. ఇది ఈ యొక్క వైరల్ ఇన్ఫెక్షన్ సీజన్లో the best tiffin అని చెప్పుకోవచ్చు. లేదంటే రైస్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, క్యారెట్ అలాగే బీన్స్ ఎంత చక్కగా కుక్ అయిపోయినాయో. సో ఇది తొందరగాను అయిపోతుంది. ఆయిల్ కూడా మనం వెయ్యకపోయినా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకునే కిచిడి ఇదని చెప్పొచ్చు. మనం ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవడం వల్లనే ఈ వెజిటేబుల్స్ కుక్ అయినాయి. నార్మల్గా అయితే వెజిటేబుల్స్ కుక్ అవ్వండి. సో ఈ వెజిటేబుల్ కిచిడి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఆలివ్ ఆయిల్ లేదంటే నువ్వుల నూనె, రైస్ బ్రైన్ ఆయిల్ పచ్చిది ఒక గరిటెడు వరకు వేసుకుని కలుపుకుని సర్వ్ చేసేసుకుని తింటే కనుక మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు. మన గట్ హెల్త్ చాలా బాగుంటుంది. గట్ హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా మన బాడీ మెటబాలిజం బాగా ఇంక్రీజ్ అయ్యి రోగాలు రాకుండా మన బాడీని ప్రొటెక్ట్ చేసుకోవచ్చండి. సో టిఫిన్ ఇలా ఉండగానే టిఫిన్ ఓన్లీ టిఫిన్ మీదే డిపెండ్ అయిపోకుండా మనం ప్రోటీన్ కోసం అంటే మనకి రోగాలను బ తట్టుకునే తట్టుకునేది, రోగాలను రాకుండా చేసేది ఎక్కువగా సెల్స్, మన కణాలు. అలాంటి కణాలని రిపేరింగ్ వ్యవస్థను కానీ, లేదు అంటే కణాల నిర్మాణానికి కానీ, మన యొక్క కండరాల నిర్మాణానికి కానీ బాగా ఉపయోగపడే ప్రోటీన్ ఈ నాటు శనగల్లో అత్యధికంగా ఉంటుంది. అందువలన నైట్ అన్నా నానబెట్టుకోవచ్చు, లేదు అంటే పది గంటల పాటు నానబెట్టుకున్నటువంటి నాటు శనగల్ని ప్రెషర్ కుక్కర్లో ఒక ఎనిమిది విజిల్స్ పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతాయండి. కావలిస్తే తాలింపు కూడా వేసుకోవచ్చు. రోజు మొత్తంలోనూ కూడా కాసిన్ని కాసిన్ని శనగలను తిన్నట్లయితే మనకి రోగ నిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది, వెయిట్ లాస్ ఈజీగా అవ్వచ్చు. అది బాడీకి అవసరమైన పోషకాహారం హెల్తీగా తీసుకుంటుంది. సో శనగల్ని కానీ వేరుశనగ గుళ్ళని కానీ డైలీ డైట్లో చేర్చుకోండి.
అదేవిధంగా వెజిటేరియన్స్కి నాన్ వెజ్తో సమానంగా ఈక్వల్ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ కావాలి. మన బాడీ యొక్క రక్షణ వ్యవస్థను బాగా పెంచాలి, స్ట్రెస్ తగ్గించాలి, అంటే ఒత్తిడిని దూరం చేయాలి. మనకి బాడీకి అవసరమైన పోషకాహారం, సంపూర్ణ పోషకాహారం ఏదైనా వెజిటేరియన్స్కి ఉంది అంటే చిలగడ దుంపలు ఫస్ట్ ప్లేస్లో ఉంటాయండి. సో చిలగడ దుంపలతో నేను హెల్తీగా కట్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ చూపించాను. అందులోనే బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా చెప్పానండి. సో చిలగడ దుంపలు మస్ట్గా కనీసం వారానికి మూడు రోజులు డైట్లో ఉండేలాగైతే చూసుకోండి. ఇలాగ ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టుకుని తినొచ్చు, కర్రీస్లో యూజ్ చేయొచ్చు, కట్లెట్స్ చేసుకోవచ్చు. ఎలా అయినా కానీ వారంలో మూడు సార్లు అయితే డైట్లో ఉండేలా చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెప్పర్ సాల్ట్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మనం హెల్దీ డైట్ అంటే రాగి జావ అండి. రాగి జావ నైటే ప్రిపేర్ చేసుకుని మజ్జిగ కలుపుకుని మార్నింగ్ తీసుకున్నట్లయితే కనుక మనకి విటమిన్ బి ట్వెల్వ్ సమృద్ధిగా అందుతుందండి. సో ఈ విధంగా మాట్లాడుకుంటూ మనం వీడియో ఎండింగ్ వరకు అయితే వచ్చేసాం. ఇక్కడ మనకి కరోనా నుంచి కానీ లేదు అంటే వైరల్ ఇన్ఫెక్షన్ బారి నుంచి కూడా కాపాడేయాలి అంటే విటమిన్ సి మస్ట్గా మన బాడీకి అందాలండి. అది నిమ్మ పండులోను అలాగే కమలా పండుల్లోను అంటే పుల్లగా ఉన్నటువంటి ఫుడ్స్లో ఉంటుంది. సో మస్ట్గా రోజుకు ఒక నిమ్మకాయను కానీ కమలా పండును కానీ డైట్లో చేర్చుకోండి. మన రక్షణ వ్యవస్థ పటిష్టమయ్యి ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవుతుంది. అదేవిధంగా మెడిటేషన్ మన శరీరం యొక్క రోగనిరోధక వ్యవస్థని బలంగా ఉంచుతుంది, శరీరం యొక్క శక్తిని అమాంతం పెంచుతుంది. బయట నుంచి వచ్చే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీనైనా సరే మెడి మెడిటేషన్ కూకటి వేళ్ళతో సహా పెకిలించేస్తుందండి. ఎవరి ఏజ్ ఎంత ఉందో అంతా కూడా అన్ని నిమిషాలు మస్ట్గా రోజులో ఏదో ఒక టైము బ్రహ్మ ముహూర్తంలో అయితే చాలా మంచిది, మెడిటేషన్ చేయండి. సో ఈ వీడియోలో నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చెప్తున్న హెల్దీ డైట్ని కానీ హెల్త్ ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్లయితే వీడియోని ప్లీజ్ లైక్ చేసుకోండి. అప్పుడే మరింత మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. Money home entertainment for health channel subscribe చేసుకోండి మరింత హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం.